దేవుడు ఎవరితో మాట్లాడతాడు? చనిపోయిన తిమోతి అంకులు ప్రశ్న వేసేవాడు, వేశాడు ఒకసారి. అంతబ్బా ఎవరు వింటాడు, ఎవరితో దేవుడు మాట్లాడతాడంటే ఇంకా పాయింట్ల వై తీశారంతా. అన్నీ పక్కన పెట్టిన తర్వాత ఒక్క మాట అన్నాడు ఆయన, వినే వాళ్ళతో మాట్లాడతాడు అన్నాడు ఆయన. ఎవరితో మాట్లాడతాడు? వినేదానికి ఏం చేయాలో మన చెవులను సిద్ధపరచుకోవాలి. యేసుప్రభువారి గురించి ఒక అద్భుతమైన అలవాటు ఉంది. యేసుప్రభువారికి ఒక అలవాటు ఉంది. ఏం అలవాటు ఉంది? యెషయా గ్రంథము యాభై అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాట ఉంది. ఏముంది? వినుటకు
అలసిన వారి
అలసిన వారిని ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు.
నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా యెహోవా నాకు దయచేసి
బాగుంది. తర్వాత
శిష్యులు వినునట్లుగా
శిష్యుడు వినున్నట్లుగా నేను వినుటకై.
నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు.
ఎట్లా వినాలంట? శిష్యుడు తగిన శిష్యుడు ఎట్లా వింటాడో అట్లా వినాలంట. అలాంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే వినే బుద్ధి పుట్టిస్తాడు. ఎందుకు మనకు ఎన్నో వాక్యాలు విన్నారు మీరు. ఈ స్థలంలో జరగని ప్రత్యేక కూడికలా అండి, చాలాసార్లు చూశారు మీ యూట్యూబ్ ఛానల్. ఇక్కడి నుంచి అనేక మంది దేవుని యొక్క దాసులు దేవుని యొక్క వాక్యాన్ని మీకు ఉపదేశించారు. మీకు వినుబుద్ధి దేవుడు పుట్టిస్తేనే తప్ప శిష్యులు వినేటట్లుగా వినలేరు మీరు. కొంతమందికి అబ్బుతాయి. నాలుగు స్థలాల్లో దేవుని యొక్క వాక్యం విత్తబడిందండి. నాలుగు స్థలాల్లో వాక్యము విత్తబడింది. ఏ స్థలంలో వాక్యం పండింది? ఒకటే. అంటే ఎన్ని రేషియో ఎంత? వన్ బై ఫోర్త్, ఇరవై ఐదు శాతం. వంద శాతము దేవుడి వాక్యాన్ని విత్తాడు. ఏమాత్రం పక్షపాతి కాదు దేవుడు. కానీ ఇరవై ఐదు మంది మాత్రమే ఏమయ్యారంటే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించారు. మిగతా డెబ్బై ఐదు మంది గల్లంతైపోయారు. చాలా జాగ్రత్త. ఇంత మంచి అవకాశాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడు అంటే మనం భాగ్యవంతులం. నేను మీతో కలగలిపి నేర్చుకుంటున్న వాక్యము. సరే, మెట్టుకి ఏదైనా మనం ఒక ప్రశ్న వేసుకున్నాం. ఏ మాట అయినా బైబిల్లో మీకు కనబడితే ఆ మాట బైబిల్లో మొదటిసారి ఎక్కడ వస్తుందని ఆరా తీయాలి. దీన్ని ఆర్థర్ టీ పీర్సన్ అనే ఒక దేవుని సేవకుడు ఇంట్రడ్యూస్ చేశాడు. సరే, ఆయన గురించిన ప్రస్తావన మనకొద్దు, మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు ప్రేమ అనే మాట కనబడింది. ప్రేమించాలి, ప్రభువు వచ్చుచున్నాడు.